முன்னம் ஜாதிக்குலத்தும் என்போர வெட்டெட்டாயே ஓர வெட்டெட்டென்னனே உரம் போக்கதல் என்ன என்ன ஆரை கொண்டத்து அந்தா என்ன தன்வேதன் என்பதன்னே தீரு இரும்பன்னிறப்போதல் என்னறியாரே ஆரப்பறவை என்ன கால ஆமுதானாயே என்ன கால ஆமுதா எந்தாவை என்னையரே ஆனா காரியமென்னி உன்னட்டும் இன்னொந்துடையா.
గతించిన తర్వాత లోకమంతా కూడా అంధకారంగా మారుతుందన్నమాట. నమ్మాళ్వారు అనేటటువంటి వ్యక్తి భగవంతుణ్ణి ఎలా చెందాలి, భగవంతుడి రూపం ఇది అంటే సాక్షాత్తు లక్ష్మణస్వామి. సీతారాములు ఉంటారా? సీతారాములతో పాటు లక్ష్మణస్వామి ఉంటారు కదా, ఆ లక్ష్మణస్వామి మరో జన్మగా నమ్మాళ్వార్లుగా ఎత్తినటువంటిది. వారికి శటకోపులు అని పేరు అన్నమాట. అలా నమ్మాళ్వార్లు గతించిన తర్వాత స్వామి నువ్వు లేని లోకము చాలా అంధకారమైనటువంటిది, మా జీవనము అంతా కూడా ఏమవ్వాలి అని శరణం జరిగినది. ఒక పది పాశురాలు ఉంటాయి. స్వామి నువ్వు లేని జీవితం అంతా కూడా వ్యర్థమయము అని శరణాగతి వేడిన తర్వాత నమ్మాళ్వార్లు మరల జన్మిస్తారన్నమాట. జన్మించినప్పుడు పల్లాండు పల్లాండు అని చెబుతూ స్వామి నువ్వు పల్లాండుగా వర్ధిల్లుతూ లోకమంతా కూడా నీ యొక్క అనుగ్రహంతో నీ యొక్క చంతా కూడా సస్యశ్యామలంగా వర్ధిల్లాలి అని కోరుతూ స్వామికి మంగళాన్ని పాడుతూ మంగళ నీరాజనాన్ని ఇస్తాం. కూడా అస్య శ్రీ స్నానస్వామి రాజనావాహితో
విష్ణుచిత్తతనోజాయే గోదాయై నిత్యమంగళం శ్రీనగర్యాం మహాగుర్యాం తామ్రపర్ణిత్తరీతటే శ్రీశ్రీమూలభారతే శఠగోపాయ మంగళం శేషోపాయ గోపాల శ్రీమతిర్వేదితాయ విజయాయ మహాప్రాజ్ఞే భాష్యకారాయ మంగళం కులాగోపాలతీర్థాయ కౌశికాచలసూరయే సౌమ్యరామాత్మయే జయాస్తు మంగళం.
குருகூர் நம்பி முயல்கின்றேன் உந்தன் மொய்க்கடல் கண்மையேன் பயனன்றாகிலும் பாங்கல்லலாகிலும் செயல் நன்றாக திருத்தே பணிகொள்வானுயல்கின்றாயிரத்தாண்டு பல கோடி நூறாயிரம் பல்லாண்டு தின்றோல் மணிவண்ணா உன் சேவடு செவ்வி திருக்காப்பு அடியோமோடும் நின்னோடும் பிரிவின்னி ஆயிரம் பல்லாண்டு. சுவாமி மகாராஜி கி சர்வதேச திசா.
ప్రవణం వందే రమ్యజామాతరం ముని.
ఆత్మా నైకకర్మకృత
వత్సరో వత్సలో వత్సీ రత్నగర్భోధనేశ్వరః
ధర్మకుద్ధర్మకృద్ధర్మీ గభస్తినేమి సత్వస్థ సింహో భూతమహేశ్వరః.
కృతలక్షణః. ఆదిదేవో మహాదేవో దేవేశో దేవభృత్ శరీరభూతభృద్భోక్త కపీంద్రో భూరిదక్షిణః
సోమపో మృతపः సోమః పురుజిత్ పురుషోత్తమః మహర్షిః కపిల.
వినయో మహా.
వర్షాస్సు అస్తు తేషాం ఋతూనాగం శతశారదానాన్ని వాతయేషాం భయే స్యామ.
శన్నో దేవీతి శతపత్రపద్మం విలిఖ్య
ఓం ధన్వనాగా ధన్వనాదిందయేమ ధన్వనా దేవ్రా సమదో జయేమ ధనుషత్ర ప్రాణావాప పదమాపో నమాపో పరమాప సమ్రాడాపో విరాడాప సరాడాప చందాగస్యాపో జ్యోతిషస్యాపో యజోగస్యాప సత్యమాప సర్వా దేవతాపో భూర్భువస్సువరాప. ఓం
దేవస్య ద్వేది ఊర్ధ్వాగ్రం కూర్చం నిక్షిప్య.
ఓం దేవస్య
అశ్వినోర్బాహుభ్యాం పూష్ణోహస్తాభ్యాం.
கோரம் பார்க்கண்டோ புறத்தரியர் நாள் நீள் கடல நின்னத்தர் நெடுவாரே தோரம் நிறத்து எங்கோ தோலுதனாகே தோலுதனாகே பக்தி மருமனே என்று மென்று மகத்தன பதிவிடம்பர் கனை கட்டினக்க.